Tollywood అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేడు వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం విదితమే. దాదాపు ఆరు పదుల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. చిరంజీవి గారు వశిష్ఠ కాంబినేషన్లో ప్రస్తుతం విశ్వంభర సినిమా సెట్స్ పై ఉంది. ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇది పాన్ ఇండియా వ్యాప్తంగా ఒకేసారి రిలీజ్ చేయనున్నారు. మరోవైపు ఈ సినిమా కోసం టాలీవుడ్ అభిమానులే కాకుండా ఇండస్ట్రీ అభిమానులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో డైరెక్టర్ రాజమౌళి సినిమా గురించి తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Tollywood senior hero megastar Chiranjeevi గారు రాజమౌళి కాంబో సినిమా చూడాలని అభిమానులు ఎప్పటి నుంచో కలలు కంటున్నారు. చిరంజీవి ప్రస్తుతం బిజీగా ఉన్నారని తెలుసు, రాజమౌళి కూడా బిజీగా ఉన్నారు. కానీ వీరిద్దరి కాంబోలో ఒక సినిమా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమా కథ నేను ఇప్పటికే సిద్ధం స్టార్ట్ చేసేసా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయనున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్నారు megastar chiranjeevi గారు. వరుస విజయాలతో మంచి ఊపు మీద అనిల్ రావిపూడి చిరంజీవి గారితో అదిరిపోయే కథ సిద్ధం చేశారట.